నేను మీ మిత్ర. కూటమి అధికారంలోకి రావడం కోసం బాబు గారు అనేక అబద్ధాలు చెప్పారు. మరి ప్రస్తుతం పులివెందులలో జెడ్పీటీసీ గెలవడం కోసం బాబు గారు జోకులు చేస్తున్నారు. చూడండి ఏం జోక్ చేశారంటే, పులివెందుల జెడ్పీటీసీ గెలవాలి, చంద్రబాబు నాయుడు గారు స్టేట్మెంట్ ఇచ్చారు ఈరోజు. పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో గెలవాలని కూటమి నేతలను చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. గెలవాలనే సంకల్పంతో అందరూ కలిసి పనిచేయాలని సూచించారు. ఈ ఎన్నికలపై కూటమి నేతలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన ఆయన పులివెందులను మరింత అభివృద్ధి చేస్తామన్నారు. టీడీపీ హయాంలోనే పులివెందులకు కృష్ణా జలాలను అందించి పంటలను కాపాడినట్టు గుర్తు చేశారు. మీరు పులివెందులకు కృష్ణా జలాలు అందించారని చెప్తున్నారు, కానీ పులివెందులకు సీఎం కుర్చీని అందించిన వ్యక్తి ఎవరు అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు, తరువాత ఆయన కొడుకు మరి అదే పులిబిడ్డ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కృష్ణా జలాలను కాదు, సీఎం కుర్చీని అందించారు పులివెందుల బిడ్డలకు, పులివెందుల ప్రజలకు. ఇది కదా పులివెందుల ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని తెలుగు రాష్ట్రాల్లో చాటి చెప్పింది వైఎస్ కుటుంబం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. ఈ సంగతి మరిచారా? మరి అలా చెప్పుకుంటూ పోతే పులివెందులకు వారు ఎన్నో చేసుంటారు, కానీ ఏనాడు కూడా పులివెందులకు మేము ఇది చేసాం అది చేసాం అని ఏనాడు చెప్పుకోలేదు. అంతెందుకు, మొన్నటికి మొన్న కూడా 10 కోట్లు ఖర్చు పెట్టి పిల్లలకు ఉచిత వైద్యాన్ని, పేద ప్రజలకు ఉచిత వైద్యాన్ని అందించడం కోసం హాస్పిటల్ని ఏర్పాటు చేశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. వారు చేసినటువంటి మంచి పనులను పబ్లిసిటీ చేసుకోవడం అనేది వైఎస్ కుటుంబానికి తెలీదు, రాదు కూడా. ఎందుకంటే మనం చేసే మంచి అనేది నలుగురికి చెప్పుకొని దాని ద్వారా వచ్చేటటువంటి పేరుతో అధికారాన్ని సంపాదించాలి అనే ఉద్దేశం వారికి ఉండదు. మనం చేసిన మంచి అనేది ఎప్పటికైనా అది మనకు మంచి చేకూరుస్తుంది అనే నమ్మకం కలిగి ఉన్న వ్యక్తులు వైఎస్ కుటుంబీకులు. అటువంటి కుటుంబం ఉన్నటువంటి కడపలో మీరు జెడ్పీటీసీ గెలవాలి అని టీడీపీ నాయకులకు, కూటమి నాయకులకు ఆదేశాలు ఇస్తున్నారు. నాకైతే చాలా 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 ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది, చాలా నవ్వు కూడా వస్తుంది. పులివెందుల జెడ్పీటీసీ గెలవాలి, ఏంటి గెలిచేది? ఎలా గెలవాలి? ఎలా గెలుస్తారు? ఎలా గెలుస్తారంటే ఎమ్మెల్సీ రమేష్ యాదవ్పై ఆత్మహత్య యత్నం. ఏంటి, ఒక ఎమ్మెల్సీ పైనే దాడులు చేసి మరి ఆ విధంగా గెలవాలని చూస్తున్నారా? అంతేకాకుండా పులివెందులలో ఉన్నటువంటి ప్రజలను, వైసీపీ కార్యకర్తలను, YSRCP పార్టీ అభిమానులను, మరి మద్దతుదారులను భయపెట్టి రౌడీ రాజకీయం, ఫ్యాక్షనిజం చేసి జెడ్పీటీసీని గెలవాలని చూస్తున్నారా? ఇది ఎంత దారుణం. మీరు ఎన్ని చేసినా, అంతేకాకుండా మీరు ఎన్ని చేసినా కూడా గెలవలేరు. ఎందుకు చెప్పనా? ఈవీఎంలు లేవు. ఇప్పుడు బ్యాలెట్ పేపర్ ద్వారా ఓటింగ్. కనుక మీరు ఎంత చేసినా కూడా ఈవీఎం అనేది ఉంటే మీరు గెలవడానికి ఆస్కారం ఉంటుంది. మీరు ఎక్కడైనా గెలవచ్చు, అమెరికాలో కూడా గెలవచ్చు ఈవీఎంలు ఉంటే. కానీ ఈవీఎం అనేది లేకపోతే జెడ్పీటీసీ కాదు కదా, కూటమి అధికారంలోకి కాదు, అసలుకి మీ సీటును కూడా మీరు గెలవలేరు. ప్రస్తుతం మీరు అధికారంలో ఉండి ఉండొచ్చు, ప్రస్తుతం మీకు పోలీసులు సహకరించవచ్చు, డబ్బు ఉండొచ్చు, మరి కేంద్రం సపోర్ట్ ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు, సమస్తం ఉండొచ్చు. కానీ ఈ ఎన్నికల్లో జెడ్పీటీసీ ఎన్నికల్లో మీకు అండగా లేనిది, మీకు లేనిది ఏమిటి అంటే ఈవీఎం. ఆ ఈవీఎం అనేది ఒక్కటి లేకపోతే మరి తెలుసు కదా, బాసింగాలు బద్దలైపోతాయి అన్నట్లు ఈవీఎంలు అనేవి బద్దలైపోయాయి. ఈవీఎంలు అనేవి లేవు. ఈ ఎన్నికలకి ఎట్టి పరిస్థితుల్లో కూడా పేపర్ ఓటింగే జరుగుతుంది. మీరు సీఎం ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, మీరే కాదు, డిప్యూటీ సీఎంఏ కాదు, నరేంద్ర మోడీ గారు కూడా పులివెందుల వచ్చి ప్రచారం చేసినా కూడా జెడ్పీటీసీ అనేది ఇంకొకరు గెలవడం అనేది ఉండదు. ఆ పులివెందుల అంటేనే వైఎస్ కుటుంబానిది, అర్థమైందా? ఏదో అధికారం ఉంది కదా అని ఎవరెవరో పులివెందుల్లో అరాచకాలు సృష్టిస్తే, సీఎం కుర్చీలో ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు అరాచకాలు సృష్టించాలనుకుంటే ఏ ఒక్కరు చెప్పారు. బీటెక్ రవి గారు ఎప్పుడో చెప్పిండ్రు, జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తే 10 నిమిషాలకు నేనుండను అని చెప్పినటువంటి బీటెక్ రవి గారు మరి ఇప్పుడు మరి అధికారం లేకపోయేసరికి, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో లేకపోయేసరికి, వైసీపీ పార్టీ అధికారంలో లేకపోయేసరికి మరి YSRCP పార్టీ నాయకులపైన మరి కార్యకర్తలపైన సాక్షాత్ ప్రజాప్రతినిధి అయినటువంటి ఎమ్మెల్సీ పైన దాడులు చేపించడం అనేది ఎంతవరకు కరెక్ట్? మీరు ఎన్ని చేపించండి, ఏది జరగనివ్వండి, మీరైతే గెలవలేరు. ఎందుకు గెలవలేరు అంటే పులివెందులకు మీరు కేవలం కృష్ణా జలాలు అందించారని డప్పు కొట్టుకుంటున్నారు. కానీ పులివెందుల ప్రజలకు వైఎస్ కుటుంబం, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమిచ్చారో తెలుసా? సీఎం కుర్చీని పులివెందుల ప్రజల కాళ్ళ దగ్గర పెట్టిన వ్యక్తులు ఎవరు అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. మరి ఇది పులివెందుల ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని నిలబెట్టిన వ్యక్తులు ఎవరు అంటే అసలు నేను చెప్పడం కాదు, పులివెందుల పోయి మీరు అడిగితే చెప్తారు, అర్థమైందా? అది పులివెందుల ప్రజల ఆత్మగౌరవాన్ని నిలబెట్టారు. వారేమన్నా సామాన్యమైనటువంటి నాయకుల వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు, మరి ఆయన పేరు చెప్తేనే తెలుగు రాష్ట్రాలు షేక్ అవుతాయి. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు టోటల్ ఇండియాలో ఉన్నటువంటి రాజకీయాలన్నీ షేక్ అవుతాయి. ఎందుకంటే అటు సోనియా గాంధీ గారితో, ఇటు నరేంద్ర మోడీ గారితో, మీలాంటి నాయకులందరితో కూడా పోటీ పట్టమే కాదు, వాళ్ళపై గెలిచి చూపించిన నాయకులు వైఎస్ కుటుంబీకులు. మరి అటువంటి పులివెందుల పులులైనటువంటి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి జెడ్పీటీసీ ఎన్నికల్లో మీరు గెలుస్తారా? ఇది ఎలా సాధ్యం? మీ ఫ్రెండ్ కూడా లేరు. ఎవరు మీ ఫ్రెండు? ఈవీఎంలు. మీ ఫ్రెండ్ ఉండుంటే ఖచ్చితంగా పులివెందులే కాదు, అసలు ఎక్కడైనా మీరే గెలుస్తారు. అది 100% ఖచ్చితం. ఎందుకంటే నిన్నే రాహుల్ గాంధీ గారు ప్రెస్ మీట్లో చెప్పారు, కుప్పలు కుప్పలు దొంగ ఓట్లంట, వేసినోడే ఎన్నిసార్లు అయినా వేసుకోవచ్చంట. కనుక ఈవీఎంలు లేవు సారు చంద్రబాబు గారు, ఈవీఎంలు లేవు. కనుక మీరు అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి నాయకులను ఇబ్బంది పెట్టొద్దు. గెలవాలి గెలవాలి గెలవాలంటే కొట్టుకు చచ్చిపోతారు వాళ్ళు. ఈ గెలవాలనే క్రమంలో ఎదుటి వాళ్ళ మీద గెలవలేమని తెలుసు కాబట్టి దాన్ని ఆపే క్రమంలో ఏం చేస్తారంటే దాడులు చేయడం, మరి అక్కడ ఒక అసాంఘికమైనటువంటి కార్యక్రమాలు నెలకొల్పడం, ఇటువంటి చర్యలకు పాల్పడతారు. దానివల్ల పులివెందుల్లో అప్పటి వరకు ఉన్నటువంటి శాంతి భద్రతలు అనేవి విఘాతం కలుగుతాయి. అంతేకాకుండా ఫ్యాక్షన్ రాజకీయం అనేది మళ్ళీ మొదలయ్యే ఆస్కారం ఉంది. మీరు ఒక్కసారి గమనించండి, నిష్పక్షపాతంగా జెడ్పీటీసీ ఎన్నికలు జరగాలని YSRCP నాయకులందరూ కూడా మరి గవర్నర్ గారిని కలిశారు. కేవలం ఒక్క జెడ్పీటీసీ సీటు కోసం ఇన్ని గొడవలా? మరి ఎన్ని గొడవలు చేసినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా మీరైతే పులివెందులలో మరి జెడ్పీటీసీ అనేది గెలవడం అసంభవం. మీరు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జెడ్పీటీసీ గెలవాలి పులివెందులలో అనే జోక్ మాత్రం హైలైట్గా ఉంది. మీరు జగన్మోహన్ రెడ్డి గారిపై మీ ఎమ్మెల్యేలతోటి వీరితోటి స్క్రిప్ట్ లేపించి పవన్ కళ్యాణ్ గారు మీరు కలిసి బాగా నవ్వుకున్నారు కదా, అంతకంటే ఎక్కువ నవ్వొస్తుంది పులివెందుల్లో పోయి మేము జెడ్పీటీసీ గెలవాలి అని మీరు చెప్తుంటే చాలా చాలా నవ్వొస్తుంది. ఎందుకంటే గుర్తుంది కదా, మీరు కృష్ణా జలాలు ఇచ్చారన్నారు, పులివెందుల ప్రజలకి వైఎస్ కుటుంబం ఎంతో చేసింది. అదంతా కాకుండానే సీఎం కుర్చీనే పులివెందుల ప్రజల యొక్క కాళ్ళ దగ్గరకు తీసుకొచ్చిన ఘనత ఎవరిదంటే వైఎస్ కుటుంబానిది. కనుక మీరు జెడ్పీటీసీ గెలవడం అనేది అసంభవం. మరి చంద్రబాబు నాయుడు గారు పులివెందులలో జెడ్పీటీసీ గెలవాలి అని చేసినటువంటి వ్యాఖ్యలపై మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. మీరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులైతే వెంటనే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.